నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితము అనుభవించేదవు కీర్తనల గ్రంథము నూట ఇరవై ఎనిమిది రెండు పరిలోకమందున్న మా తండ్రి నీ నామము పరిశుద్ధపరచబడను గాక మీ రాజ్యము కాక మీ చిత్తం పరిలోకమని నెరవేర్చున్నట్లు భూమి ఎందు గాక మా అనుదిన ఆహారం నేటి మాకు దయచేయము ఇతరులు మా ఎడలో చేసిన అపరాధములను మేము క్షమించిన ప్రకారము మా అపరాధములను క్షమించము మమ్మైన శోధనలోకి తెగ కీడు నుంచి తప్పించము ఎందుకనగా రాజ్యము శక్తి మహిమ నిరంతరం నీవై ఉన్నాయి తండ్రి ఆమె ఆశీర్వదించి నిన్ను కాపాడును గాక ఎహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపచేసి నిన్ను కరుణించునుగాక ఎహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపచేసి నీకు సమాధానం కలుగజేయను గాక కాక